వినాయక చవితి పండుగను పురస్కరించుకుని తెనాలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ ఉద్యోగులు, సిబ్బంది, కార్మికులకు మట్టి వినాయక ప్రతిమలను అందజేశారు. కార్యక్రమంలో chairperson Tadiboina Radhika, municipal commissioner B Seshanna పాల్గొన్నారు.
వినాయక చవితిని ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అన్నారు. మున్సిపల్ కార్యాలయంలోని వివిధ విభాగాల్లో పనిచేస్తున్న సిబ్బందికి మట్టి వినాయక ప్రతిమలను శుక్రవారం అందజేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ రాధిక మాట్లాడుతూ సర్వ విఘ్నాలు తొలగించే వినాయకుడిని పూజించి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని కోరారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న మాట్లాడుతూ వినాయక చవితితోనే పండుగలు ప్రారంభమవుతాయని, ప్రతి ఇంటా బయట ఏ ప్రాంతంలో చూసినా గణేష్ మండపాలు కనిపిస్తాయని, ప్రతి ఒక్కరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారని అన్నారు. మున్సిపల్ ఉద్యోగులకు కూడా వినాయక చవితి పండుగను పురస్కరించుకుని వారికి మట్టి వినాయక ప్రతిమలను అందించడం జరిగిందని కమిషనర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాలకు చెందిన అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
మన పట్టణంలో కూడా ఈ యొక్క వినాయక చవితి అంగరంగ వైభవంగా జరగబోతుంది. ఏ వీధిలోకి వెళ్ళినా, ఏ ప్రాంతంలోకి వెళ్ళినా గణేష్ యొక్క ఆ మంటపాలు వెలిసి ఉంటాయి. భక్తి శ్రద్ధలతోటి పూజిస్తారు. ఇంట్లో గణపతి ఉంటాడు, వీధిలో గణపతి ఉంటాడు, ఇంకా కూడలలో గణపతులు ఉంటాడు. మనకున్నటువంటి సమాచారం ప్రకారం అయితే కనుక సుమారుగా వేల గణపతులు మన పట్టణంలో కొలువు రాబోతున్నారు, కొలువు తీరబోతున్నారు. ఇందులో భాగంగా మున్సిపాలిటీ తరపు నుంచి మనం ఈ యొక్క వినాయక చవితికి సంబంధించి ఈ యొక్క ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టి చేత చేసినటువంటి వినాయకులు అయితే కనుక పర్యావరణ రహితంగా ఉంటుందనేసి దాన్ని ప్రోత్సహించాలని చెప్పేసి మున్సిపాలిటీ తరపు నుంచి కొన్ని విగ్రహాలను ఇవ్వడం అవుతుంది. ఈరోజు గౌరవ సిపి గారు అందరం కలిసి వారి యొక్క జిల్లా సారథ్యంలో మా స్టాఫ్కు ఇతరులందరికీ కూడా ఎవరైతే ఈ యొక్క విగ్రహాలు ఉంటాయో వారందరికీ కూడా ఇస్తాము. అందువల్ల మా రిక్వెస్ట్ అంటే సాధ్యమైన కాడికి మీరందరూ కూడా ఈ యొక్క ప్లాస్టర్ ప్యారిస్ విగ్రహాలు కాకుండా ఈ టైప్ ఆఫ్ విగ్రహాలని ఇంట్లో ఉంచుకోవాలని కోరుతున్నాం.
తెనాలి పట్టణ ప్రజలందరూ, పుర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎలాంటి గొడవలు లేకుండా నిర్విఘ్నంతో వినాయక పండుగ జరుపుకోవాలని, అలానే ఆ భగవంతుడి ఆశీస్సులు పుష్కలంగా మన తెనాలి పుర ప్రజలందరి మీద సుఖ సంతోషంతో కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. అలానే ఈ మట్టి విగ్రహాన్ని పూజిస్తే మన వినాయకుడు అనుగ్రహం అనేది లభిస్తుంది కాబట్టి దయచేసి అందరూ మట్టి విగ్రహానికి పూజించాలని కోరుకుంటున్నాను. అలానే మన ప్రజలందరూ అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా సుఖ సంతోషంతో కలిగి ఉండాలని కోరుకుంటూ. అలా.